విభజన హామీ అయినా నెరవేర్చుకోవాలి అంటే కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంటేనే మన రాష్ట్రానికి మేలు జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మంచి పార్టీ కాబట్టి మీ అందరూ నమ్మకంతో పనిచేయండి. కనీసం వారానికి రెండు కార్యక్రమాలు చేయండి. అదే సమయంలో మిగతా పార్టీ లీడర్లతో మాట్లాడండి. మిగతా పార్టీ లీడర్లు ఎంతమందిని టార్గెట్ చేస్తే అంతమంది మన పార్టీలోకి వస్తే, వాళ్ళతో పాటు ఒక గుంపు వస్తే మన పార్టీ బేస్ పెరుగుతుంది. కాబట్టి దాని మీద కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలని కోరుతున్నాం. ఇంత ఉత్సాహంగా ఇంతసేపు మీరు నా కోసం వచ్చినందుకు ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి, నాయకునికి మీ రాజశేఖర రెడ్డి.
అన్న ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో లోకల్లో పనిచేస్తారు. మౌలానా తీసుకురా, మౌలానా తీసుకురా. షర్మిలమ్మ నాయకత్వం, అన్న ఒక కాన్స్టిట్యూన్సీ. దయచేసి దయచేసి అందరి అందరితో దిగుతుంది, ప్రతి కార్యకర్తతో దిగుతుంది. ఎవరు టెన్షన్ పడద్దు, దయచేసి దొబ్బకాకండి. అన్న అన్న ఇవాళ మీరు ఫోటోలు తీసుకోండి చేసి రండి. దిగు, ఇద్దరు ఇద్దరు దిగండి. ఏ రావద్దన్న అన్న, లైన్ లైన్ రాండి. దయచేసి ఇంతసేపు క్రమశిక్షణ ఉన్నాము. ప్రతి ఒక్కరితో ఫోటో దిగుతాం. ఫాస్ట్. అవునా అవునా? జై కాంగ్రెస్, జై.